యేసు ప్రభు యొక్క పుట్టుకను గురించిన ప్రవచనాత్మకమైన ధర్మోపదేశం అంత గొప్పది. మనం అనుకుంటాం యాకోబు మోసగాడని, ఎందుకంటే మోసగాళ్ళు అయిన వాళ్ళకి మనకు అదొక క్యారెక్టరే గుర్తుంటుంది, మిగతా క్యారెక్టర్లు గుర్తుండవు. మనకి ఏది మ్యాచ్ అవుతుందో ఆ క్యారెక్టరే గుర్తుంటుంది. మీరు బాగా చూసింటారు, రైల్లో ప్రయాణం చేసేవాళ్ళు, సిగరెట్ తాగేవాళ్ళు వాళ్ళు వాళ్ళు పక్కన పక్కనే కూర్చొని ఉంటారు, ఎంత ఫ్రెండ్సు. కనుక అర్థం ఏంటంటే ఈ దురలవాట్లకు లోనైన వాళ్ళు చాలా తేలిగ్గా మ్యాచ్ అవుతారు. Matching them is so easy because of the bad habits, and matching the people who have good habits is not that easy. కనుక పాపాత్ములైన మానవుణ్ణి దేవుడు కరుణించి, యాకోబు అంటే ఇదే మనకు గుర్తొస్తుంది, కానీ ఒక సామాన్యమైన వ్యక్తిగా ఉండి ఎలాగ యేసు ప్రభు యొక్క క్రిస్మస్ను గురించి ప్రవచించినాడు అనేది మాట చూసినప్పుడు అనిపిస్తుంది, how great light he has enjoyed about the birth of Jesus Christ. యేసు ప్రభు యొక్క పుట్టుకను గురించి ఆయన అనుభవించిన గొప్ప వెలుగు ఎలాంటిది చూడండి. అతడు కాళ్ళు